హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ నమస్కారం అండి. ఇది 2011 ఎండింగ్ 12 రిజిస్ట్రేషన్ అండి. Vento Highline topmodel అండి. ఇది బండి డీజిల్ వెహికల్. బండి హైదరాబాద్ పాసింగ్ ఉంటే ఇక్కడ వచ్చింది, మన ఆంధ్రాకి ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఇది కదిరి అడ్రస్ పైన ఉంటుంది. బండి అయితే చాలా బాగుంటుంది. షోరూమ్ ట్రాక్ బండి, క్వాలిటీ వెహికల్. ఇన్సూరెన్స్ కూడా ఫ్రెష్గా కట్టారండి దీనికి. వెంటో అండి, వోక్స్వ్యాగన్ వెంటో హైలైన్. ఇది డీజిల్ వెహికల్, ఒరిజినల్ పెయింట్ మీద ఉంటుంది. ఒరిజినల్ వెహికల్ అండి, సెకండ్ ఓనర్ అయినా. బండికి అయితే ఎటువంటి పార్ట్స్ కానీ పెయింట్ కానీ ఎక్కడ తగిలేది కానీ ఏమీ లేదండి. ఒరిజినల్ వెహికల్. 12 అండి ఇది, 2 10 12 హైలైన్. టైర్లు వచ్చి ఒక 70% ఉంటాయండి, 4 సీల్ టైర్లే. 1,40,000 తిరిగిందండి ఇది రీడింగ్. చాలా బాగుంటుంది బండి అయితే, ఎక్సలెంట్ కండిషను. ఎటువంటి రిమార్క్ లేదు, ఏ పని కూడా లేదు. బండి తీసుకోవాలా తిప్పుకోవాలా అంతే. బండి షోరూంలో కావాలని చెక్ చేసుకోవచ్చు. ఏ పార్ట్ మారలేదండి, ఒరిజినల్ పార్ట్స్ అన్ని బండికి వచ్చినట్టువే. తగిలేదు కానీ గ్లాసెస్ కానీ ఏంది మారలేదు. టైర్లు కూడా బెస్ట్ టైర్లు ఉన్నాయి. ముందర వెనకాల బ్యాక్ సైడ్ మొత్తము. ఇది రైట్ సైడ్ అండి, ఒరిజినల్ పెయింట్ అండి ఇది. ఇంటీరియర్ కూడా బాగుంటుంది. హైలైన్ ఇది, topmodel. Roofing కూడా బాగుందండి. సీట్ కవర్లు కూడా బాగుంటాయి. ఇది 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, alloy wheels, 2 air bags, automatic AC అన్నీ వస్తాయండి దీనికి. బ్యాక్ సైడ్ ఏసీ కూడా వస్తుంది దీనికి. మన లొకేషన్ వచ్చి కదిరి అండి, National Car Bazaar Kadiri, కదిరిలో ఉంటుంది ఇది. శ్రీ సత్యసాయి డిస్ట్రిక్ట్ అండి ఇది. ప్రైస్ విషయానికి వస్తే 320 చెప్తున్నామండి. ఇది 5-10 తగ్గచ్చు. 3,20,000 చెప్తున్నాము. ఇంతకుముందు కూడా తీసిన లాస్ట్ వీడియో వచ్చి ఇదే వెంటోదే అండి, అది ఇచ్చేసినాము. 2011 మోడల్ అది కూడా, అది ధర్మార్ కస్టమర్కి ఇచ్చాము. ఇది కూడా సేమ్ కండిషనే, కానీ దానికన్నా బాగుంటుంది ఇది ఇంకా కొంచెము. ట్రాక్ కూడా ఉందండి దీనికి. ఒరిజినల్ వెహికల్. ఏమైనా కావాల్సి వస్తే ఫోన్ చేయండి.